Hello అండి అందరికీ, welcome to Mahathi tailoring. చాలా ఈజీగా మన దగ్గర ఉన్న కొలత బ్లౌజ్ తోటి మనము బ్లౌజ్ని మెజర్మెంట్స్ చేసుకుంటూ మార్కింగ్ వేస్తూ మనము బ్లౌజ్ కటింగ్ అయితే చేయొచ్చు. సో వీడియో చూసేవాళ్ళు మన బ్లౌజులు మనం కుట్టుకుంటే సరిపోతుంది అని అనుకునే వాళ్ళకి ఈ వీడియో అనమాట. మీ దగ్గర ఉన్న మీ కొలత బ్లౌజ్ తీసుకొని మనమైతే, నేను ఇప్పుడు వీడియోలో ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజ్ పీస్కి మన కస్టమర్ అయితే లైనింగ్ పీస్ నా దగ్గర ఇలా క్లాత్ ఉంది, ఈ క్లాత్ వేసేయండి అని ఇచ్చారనమాట. సో నేను ఈ మెరూన్ కలర్ బ్లౌజ్కి లైనింగ్ పీస్గా ఈ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఈ వీడియో చూసేవాళ్ళు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. కొలత బ్లౌజ్తో బ్లౌజ్ కటింగ్ అనేది ఎలా చేయాలని ఫుల్ వీడియో ఇక్కడ బాణం గుర్తుంది కదా, ఆ బాణం గుర్తు దగ్గర లింక్ అనేది ఉంటుంది. లింక్ క్లిక్ చేస్తే ఫుల్ వీడియో వస్తుందన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సైజు ఉన్న వాళ్ళైనా సరే బ్లౌజు మీ బ్లౌజ్ ఎలా కొలత, ఎంత పెద్ద కొలత అయినా సరే, ఎంత చిన్న కొలత అయినా సరే, నడుము లూజుని బట్టి కాకుండా కొలత బ్లౌజ్తో కటింగ్ అనేది చూపించాను, వెళ్ళి చూడండి.